హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్ అందరూ? ఏం చేస్తున్నారు? ఇంట్లో ఏం వంటలు చేసుకున్నారు? తప్పకుండా నాకైతే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు కూడా నాతో షేర్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ అంతా పడేశారండి. ఇంకా గగన్కి పొద్దున తీసుకొచ్చాను కదా, ఆ ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. వాడు వచ్చిన వెంటనే అడిగాడండి, అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి ఇవ్వమ్మా అని చెప్పి. ఐస్ క్రీమ్ ఇచ్చిన వెంటనే వాడి ముఖంలో హ్యాపీనెస్ చూడండి. పిల్లలకి ఇంకా ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు ఇవన్నీ అంటే పిచ్చి పిచ్చిగా తింటారండి. ఇప్పుడే వచ్చాడు, డ్రెస్ మార్చాను. మా దివాన్ దివాన్ కాట్ మీద బెడ్షీట్ యోమిక ఉండ ఉండ చేసి పెట్టింది. అస్సలు పిల్లల ముందు కొత్త వస్తువులుగా కొనుక్కోకూడదండి, పాడు చేసేస్తారనమాట. వాటర్ పోసేయడం, ఏదో ఒకటి తినేదేమన్నా అంటించడం. పిల్లలకి ఏంటంటే ఏం తెలీదు, మనం చెప్పిన మాట వినరు, కొట్టాలంటే మనసు ఒప్పదు. సో నేను ఒకటే చెప్తాను, యోమికాకి గగన్కైనా అట్లకాడ చూపించి వాత పెడతాను అంటాను అనమాట. సో ఇంకా దానికన్నా కొంచెం భయపడతారు ఇద్దరు. యోమిక అయితే పారిపోయిద్ది, అమ్మో నాకొద్దు నాకొద్దు అని చెప్పి చేతులు ఊపుతుందండి. ఈ యోమిక చేసే చేష్టలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు చాలా చాలా ఫన్నీగా ఉంటాయండి. బాగా అల్లరి చేస్తుంది అనమాట. బొమ్మలు చూస్తుంది కదా, దాంట్లో బొమ్మలు చూసేసి వచ్చి నాకు చెప్తుంది అనమాట. బొమ్మ తీసుకొచ్చి ఇలా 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 చెయ్యాలి అని చెప్పి చెప్తుంది. సో దాన్ని వేసే వేషాలు ఎలా ఉంటాయంటే చాలా బాగుంటాయి. చాలా అదిగోండి చూడండి ఎలా అరుస్తుందో చూడండి ఒకసారి. అంటే క్యూట్ క్యూట్గా వేస్తుందండి వేషాలు బాగా. ఓయ్ ఏంటి ఏంటి ఏంటి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు తీసుకొచ్చిన కాకరకాయలు అంటే, అమ్మ వాళ్ళు ముందు రోజు తర్వాత రోజు వెళ్తారనగా ఆ ముందు రోజు శనివారం, సో ఆ రోజు తీసుకొచ్చాను. ఇంక ఈ రోజుకైతే వండలేదన్నమాట. ఇంకా వండుదామని చెప్పి ఓయ్ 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 గొడవ చేకు గొడవ చేకు గొడవ చేయకు, లాభం లేదండి, గొడవ చేస్తానే ఉంది యోమిక. పక్క రూమ్లో కన్నా వెళ్ళాలి. నేనేంటంటే రోజు పాలు పొంగబెట్టేస్తానండి, రోజు మర్చిపోతాను అనమాట పాలు గ్యాస్ మీద పెట్టి. సో అందుకే ఈరోజు అయితే పాలు దగ్గరే నిలబడైతే ఉన్నాను. అమ్మో ఏం జరిగిద్దో ఏంటో, మళ్ళీ పాలు పొంగుతాయేమో అని చెప్పి పాలు వచ్చిన వెంటనే కాసేస్తానండి. యోమిక గగన్ సాయంత్రం పూట సాయంత్రం పూట ఇస్తాను పిల్లలిద్దరికి కూడా పాలు. ఇంకా పగల టైంలో ఇంకా పాలు కాయడాలు అవేమీ ఉండవు అనమాట. నాకెటు కాఫీ టీలు తాగడం అలవాట్లేదు కాబట్టి ఇంకా అయితే ఏం లేదు. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు కడిగేసుకుంటున్నాను. బిఫోర్ వచ్చేసి మేడ్ ఉండేదండి, ఎంత మూడు నెలల క్రితం ఉండేదన్నమాట అమ్మాయి. ఇప్పుడైతే ఆ అమ్మాయిని పెట్టుకోలేదండి, మాన్పించేసామన్నమాట. సో వాళ్ళు ఏంటి అంటే సెలవులు పెడతారు, వాళ్ళ ఇష్టం, వచ్చేది రాంది చెప్పరు. సో ఇంక వీటన్నిటి తీసుకుపోయి సో, ఇంక అట్లాగా ఇంక అప్పటి నుంచి అమ్మాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా నాకు పెద్దగా తెలియలేదనమాట. సో, అమ్మ ఉన్నప్పుడు ఎక్కువగా ఏం చేసేదాన్ని అంటే అమ్మ అన్నం పెట్టి తీసుకొచ్చి ఇచ్చేదనమాట. నేను ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొచ్చి ఇచ్చేది. ఇంకా అన్నం తింటా ఇంకా అలాగా ఉండిపోయేదాన్ని అంతే. అన్నం తినేదాన్ని, ఏదో ఒకటి ఆలోచిస్తూ అలా ఉండేదాన్ని అనమాట. అన్నం కూడా తినకపోతే ఇంక మామూలుగా ఉండదు సీను. ఏదో ఒకటి ఏదో ఒకటి అంటూ ఉంటుంది, ఎందుకులే అనిపించుకోవడం ఎందుకులే అని చెప్పి నేను అనిపించుకోవడానికి ఇష్టపడనండి. సర్లే అంటే ఎన్నున్నా కానీ కడుపులో ఆకలి మాత్రం ఆగదు కదండి. తినకపోతే ఉండలేము, పిల్లల్ని కూడా చూసుకోలేము. సో అన్నీ ఉంటాయి. బట్ ఇంతకుముందు ఉన్నంత ఇష్టంగా తినేదాన్ని కాదు, కానీ ఇంతకుముందు బాగా ఇష్టంగా ఎక్కువ తినేదాన్ని అండి బాగా. సో ఇప్పుడంతా తగ్గిపోయిందనమాట, నిద్రపోవడం అంతా తగ్గింది. ఏదన్నా మనసులో ఒక ఆలోచన ఉంటే ఇలానే ఉంటుంది. ఈరోజు వచ్చేసి chiken kabab చేస్తున్నాను చూడండి. అంటే ఇది chiken sixty five లానే ఉంటుంది. కాకపోతే చికెన్ కబాబ్స్ వచ్చేసి మనకి నిప్పుల మీద అయితే కాలుస్తారండి, బొగ్గు మీద. కానీ ఇప్పుడు మనకి బొగ్గు లేదు కాబట్టి నేను ఆయిల్లోనే కాల్చి చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు, కగ కబాబ్ మసాలా మనకి బయట దొరుకుతుంది మార్కెట్లో. సో కారం వేసుకోపోయినా పర్లేదండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇంకంతే. కావాలనుకుంటే మీరు కొంచెం శనగపిండి అట్లా యాడ్ చేసుకోవచ్చు. శనగపిండి యాడ్ చేసుకోకపోయినా ఆప్షనల్ అండి, నో ప్రాబ్లం. మంచిగా అలానే తినేసేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఇంక మొత్తం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ లెమన్ అయితే మీరు యాడ్ చేసుకోండి. హాఫ్ లెమన్ యాడ్ చే అదే హాఫ్ కాదు ఫుల్ అయినా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను దగ్గర దగ్గరగా కిలో చికెన్ అయితే వేసాను కాబట్టి ఫుల్ లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకొని మంచిగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుంటే మంచిగా బాగుంటుంది అనమాట. ఒక ఒక టై ఒక టైప్ స్ట్రక్చర్ అయితే వచ్చేస్తుంది చూడండి. నేను ఒకసారి మిక్స్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. అంటే ఈ కబాబ్ మసాలా ఏంటి అంటే మనకి బయట తీసుకొచ్చిన దాంట్లో కొంచెం మనకి దీంట్లో కలర్ కలుస్తుందండి, ఫుడ్ కలర్ అయితే కలుస్తుంది. మనం ఇంట్లో చేసుకున్న దాంతో అయితే కలవదు, కానీ బయట చేసుకున్న దాంట్లో మాత్రం కంపల్సరీగా కలుస్తుంది. బట్ ఈ కబాబ్ మసాలాకి కొంచెం కలర్ కలిస్తేనే బాగుంటుందని నా ఒపీనియన్. చూడటానికైనా మనం తినటానికైనా టేస్టీగా మంచి రంగుతో బాగుంటుంది. అంటే మనం బయటకి బయటకి ఎందుకు వెళ్తామండి, బయట ఫుడ్స్ ఎందుకు తినడానికి ఇష్టపడం, అవి మంచి అట్రాక్షన్గా మంచి టేస్టీగా ఉంటాయనే కదా. అదే మనం ఇంట్లో చేసుకుంటే సరిపోయిద్ది కదా. సో నా పాలసీ కూడా అదే అండి. ఏదైనా అంటే నేను చేస్తాను చూడండి, ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది, రాబోయే వీడియోస్లో కూడా మీకు కనిపిస్తుంది ఎలా ఫుడ్స్ ప్రిపేర్ చేస్తాను, ఎలాగా బ్రేక్ఫాస్ట్ చేస్తాను, అదంతా కూడా మీతో షేర్ చేస్తాను నేను మొత్తం అంతా. సో ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు నేను చికెన్ కాసేపు అలా పెట్టేసి ఉంచాను. మ్యారినేట్ చే మ్యారినేట్ అవ్వాలి కాబట్టి. సో ఇంక ఇక్కడ కాకరకాయ వేయిస్తున్నాను. కాకరకాయలు నేను పచ్చివే వేయిస్తానండి. నేనేమి ఉడకబెట్టి ఎండబెట్టి అలా ఏం చెయ్యను. నేను ఇన్స్టెంట్ రెసిపీస్ అనమాట. నేను ఏం చేసినా కానీ ఇన్స్టెంట్గా చేస్తాను. అంత అంత లేట్ రెసిపీస్ అయితే నేను చెయ్యను. ఒకసారి నేను వంటగదిలోకి వచ్చాను అంటే అది ఫాస్ట్గా ఫిలప్ అయిపోవాలండి, ఫుల్ అయిపోవాలన్నమాట. ఫాస్ట్గా అయిపోవాలి నా వంట. అప్పుడే వెళ్ళి మళ్ళీ ప్రశాంతంగా టీవీ చూడటము, పిల్లలతో టైం స్పెండ్ చేయడము, సో అలా ఉంటుంది. అంతే తప్పించి అంతకు మించి అయితే ఏం లేదు. ఇదిగోండి ఇంకా ఒక వాయి అయిపోయింది, ఇంకా రెండో వాయి కూడా వేస్తున్నా అదే ఆయిల్లో. ఇంకా వేగుతూ ఉన్నాయి, చిన్న ఫ్లేమ్ పెట్టి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడు వచ్చేసి Chapathi చేస్తున్నానండి. నేను డైట్ చేస్తున్నానని చెప్పాను కదా, నా డైట్లోకి రైస్ అంత ఎక్కువగా వెళ్ళకుండా నేనేం చేస్తున్నాను అనేది మీరు చూడొచ్చు. నాకు వచ్చేసి ఏంటంటే ఆయిల్ లేకుండా Chapathi అండి, ఆయిల్ లెస్ Chapathi అనమాట. పిల్లలిద్దరికి ఏంటంటే నెయ్యితో చేస్తాను చపాతీలు. గగన్కి, యోమికాకి. గగన్ సాయంత్రం అలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి వాడికి చికెన్ అను, లేకపోతే చపాతీలను, ఒక్కోసారి బిస్కెట్స్ అలా తింటారు, లేకపోతే స్నాక్స్ ఏవో ఒకటి ఇంట్లో తయారు చేయడానికి ఇష్టపడతాను. అలానే సాయంత్రం ఫుడ్ అది కూడా ఉంటుంది. ఫుడ్ లేకుండా అయితే పడుకోబెట్టాను నేను. ఇంకా పడుకోబోయేటప్పుడు పాలు ఇస్తానండి. సో ఇంకప్పుడు మధ్యలో ఇంకా లగవరు అనమాట, మత్తుగా నిద్రపోతారు పాలు ఇచ్చిన తర్వాత అయితే. పడుకోబెట్టడం కూడా పెందలాడి పడుకోబెట్టేస్తానండి, అస్సలు లేటే అవ్వదన్నమాట. అవి పల్లీలు వచ్చేసి వేయిస్తున్నాను, దేనికి అంటే కాకరకాయలోకి కారం కండి. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ అదే దాని మీద నూనె పోసాను. ఇది మన చికెన్ అయితే దీంట్లో వేస్తున్నాను అనమాట. కొంచెం దగ్గరుండి చూసుకోండి, ఇది ఫాస్ట్గానే ఉడికిపోతుందండి, లోపలంతా మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే మ్యారినేట్ చేసి పెట్టాము, అది కాక ఉప్పు వాటర్లో నానపెట్టాను నేను ముందే. సో అలా చేసుకుంటే మీకు మంచిగా బాగుంటుంది. నేను నా పెయిన్ నుంచి తప్పించుకోవడానికి ఈరోజు మీకు ఈ వీడియో అర్థమవుతుందన్నమాట. నేను ఎంతో నాకు ఇప్పుడు అసలుకి ఒక ఖాళీ ఖాళీనే ఉండదండి. నిజం చెప్పాలంటే నాకు నిద్రపోవడానికి కూడా టైం ఉండదన్నమాట. నైట్ నైట్ కూడా నేను చాలా పెందలాడి పడుకుండిపోతాను. సో అలా పెందలాడి పడుకొని పొద్దున్నే లెగుస్తాను అనమాట. మళ్ళీ పొద్దున్న లేచి తడిగుడ్డలు ఇవన్నీ పెట్టుకొని గగన్ని లేపి, గగన్ లేచేసరికి అంతా ప్రిపేర్ చేసేస్తాను. టిఫిన్ దగ్గర బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి అంతా ప్రిపేర్ చేసేసి మొత్తం అంతా అయిపోతుందన్నమాట. వాడు లేచేసరికి ఇంకా వాడు లేచి స్నానం చేపించి బ్రేక్ఫాస్ట్ తినిపించి, సో అది ఇంకా వీడికి ఇక్కడ Chapathi పెడుతున్నాను. కొంచెం షుగర్ వేసే పెడతాను, షుగర్తోనే బాగా ఇష్టంగా తింటారు మిగిలిన కర్రీస్తో కంటే. ఇంక ఇప్పుడు పప్పు ఉంది కాబట్టి, పప్పు ఒకటే ఉంది కాబట్టి కర్రీ, ఇంకా వీడు కాకరకాయ పప్పు ఇవేం తినడు. సో అందుకే యోమిక చూడండి, యోమికకి ఎప్పుడూ కూడాను వాటర్తోనే పనండి, వాటర్తోనే ఆడుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఏమీ లేదు.
ఇంకా వీళ్ళిద్దరు బుడతలు ఉంటారు కదా, వీళ్ళిద్దరితో అలా టైం అయిపోయిద్దండి నాకు. వీళ్ళకి ఫుడ్ తినిపించడం, స్నానాలు చేపించడం, ఏమన్నా యోమిక వాటర్ ఏమన్నా పోసుకుంటే క్లీన్ చేయడం, వీళ్ళు వాష్రూమ్కి వెళ్ళి, యోమిక వాష్రూమ్కి చిన్నది కదా, దానికి ఇంకా ఏం తెలియదు కదా. సో అదన్నమాట. ఇవన్నీ ఇవన్నీ బోల్డ్ పనులు మీకు నా వీడియో చూస్తే అర్థమైపోతూ ఉంటుందండి ఎన్ని చేస్తాను ఏంటి ఇదంతా. అమ్ముంటే మాత్రం ఒక్క పని కూడా అందుకోనండి. ఏదైనా చేస్తే ఒక వంట చేస్తాను కానీ ఇంకేమీ చేయను అనమాట. అమ్మ లేకపోతే మాత్రం ఒక్కదాన్నే అన్నీ ఒంటి చేయి మీద అయితే చేసేస్తానండి. అస్సలకి ఇప్పుడు మెయిడ్ కూడా లేదు కాబట్టి నో ఇష్యూ. మెయిడ్ ఉండాలన్న పెద్ద ఇదేమైతే ఏం కాదండి. మెయిడ్ లేకపోయినా కానీ మనకు అన్నీ జరుగుతాయి. సో అందులోకి ఇక్కడ కాకరకాయలు ఇవన్నీ కూడా వేగిపోయాయి, తీసేస్తున్నాను చూడండి. ఇదంతా అయిపోయాక ఇంక ఇప్పుడు దీంట్లో కారం వేస్తానండి. పల్లీలు, కొబ్బరి, వెల్లుల్లి, కారం ఇవే నేనైతే మిక్సీ పట్టేసి పల్లీలు వచ్చేసి వేయిస్తాను, మిక్సీ పట్టేసి కారం రెడీ చేస్తాను అనమాట. ఇంకంతే. ఈ కొంచెం ఆ వేడి నూనెలోనే వేసేసి ఇంకా ఆఫ్టర్ that మనము కాకరకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. కాకరకాయలు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మగ్గాలి. చూసారా ఇక్కడ మొత్తం అంతా పట్టాలన్నమాట. ఆ కారం అన్నిటికీ పట్టాలి. ఆ కారం పట్టిన తర్వాత మంచిగా నీట్గా స్టవ్ కట్టేసేయండి. ఎక్కువసేపు ఉంచకండి, కారం మాడిపోతుందండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, ఆల్మోస్ట్ మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఏదో ఒకటి అనుకోండి, chiken sixty five అనుకోండి, చికెన్ ఫ్రై అనుకోండి, chiken kabab అనుకోండి, ఏదో ఒకటి అనుకోండి. మీకు ఒకసారి chiken kabab కూడా చేసి చూపిస్తా. ఈసారి అమ్మని వచ్చేటప్పుడు బొగ్గులు తీసుకుని రమ్మని చెప్తా. సో అప్పుడు chiken kabab చేసి పెడతా, ఓకేనా? చూపిస్తాను. సో బొగ్గుల మీద అయితే మనం ఈజీగా మంచిగా టేస్టీ ఉంటుందండి, చాలా మంచి టేస్టీ వస్తుంది. అలా చేసుకుంటే ఈసారి నేను మీతో షేర్ చేస్తాను. మంచిగా మనము బయటకు వెళ్ళకుండా, బయట ఫుడ్ తెప్పించుకోకుండా చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చండి ఏదైనా కానీ. నెక్స్ట్ సో చూసారు ఇక్కడ నేను కరివేపాకు అంతా కూడా రెడీ చేసి వేసేస్తున్నాను. ఇంతే, మంచి ఫ్లేవర్ వస్తుందండి, బాగుంటుంది. దేంట్లోకైనా కానీ కరివేపాకుని అస్సలు మీరు స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటక్క ఇన్ని చేస్తుందని అనుకుంటున్నారా? సో వీటన్నిటికి ఒక కారణం ఉందండి. నేను ఎప్పుడైతే లోన్లీ అని ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశానో, సో అప్పటి నుంచి నేను నా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడాను కిడ్స్ మీద, ఇంట్లో వంటగదిలోనే సరిపోతుందండి నాకు. పొద్దున్న లేస్తాను, గగన్ వెళ్ళిపోతాడు. సో దీన్ని ఒక డబ్బాలోకి అయితే యాడ్ చేసేసుకోండి. చాలా రోజులు ఉంటుందండి, నెల రోజులైనా అస్సలు పాడవదనమాట. హాస్టల్స్కి పంపించాలన్నా, ఎవరైనా కాకరకాయ లవర్స్ ఉంటే వాళ్ళకి ఇవ్వాలన్నా చేసి పెట్టి ఇలా ఇవ్వచ్చు అనమాట. చేసి మంచిగా టేస్టీ ఉంటుంది. మేము ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్స్, మేము, మా అమ్మ వాళ్ళు రెడీ చేసి హాస్టల్కి పంపించేవాళ్ళండి. మేము అప్పుడు పద్మావతి యూనివర్సిటీలో చదివాం, తిరుపతిలో చదివాం అనమాట. యోమికా, యోమికా యోమిక ఏదేదో పట్టుకొని అంత గీసేస్తూ ఉంటుందండి. నాకు భయం అనమాట, ఎక్కడ ఏది గీసినా కానీ. ఆ డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోండి, మంచిగా నీట్గా మీకు ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకా నా డైట్ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఏదైనా చేస్తే స్ట్రాంగ్గా ట్రై చేయాలండి. రోజుకి ఒక మీలే తింటాను కాబట్టి పొద్దున వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఒక రెండు చపాతీలు, కొంచెం ఎక్కువ కర్రీ. మరి తర్వాత వచ్చేసి నేను లంచ్ కమ్ డిన్నర్ రెండు నేను ఒక్కసారి తీసుకుంటాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం నేను ఏం తిననండి. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయిపోద్ది, లెవెన్ టు ట్వెల్వ్ అయిపోద్ది. ఇంకా అప్పుడేం నాకేం ఆకలేదు. ఇంకా మా నేను సాయంత్రం వచ్చేసి ఐదు నుంచి ఆరు, ఆరు ఈరోజు ఆరు అయిపోయింది అనమాట నా వంట అదంతా అయిపోయేసరికి. నేను ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను, టూ అవర్స్లో అయిపోగొట్టేశానండి. టూ అవర్స్ నేను నిలబడే కిచెన్లో వంట చేసుకున్నాను. పొద్దున వండాను కదా గగన్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆ ఫుడ్డే అండి, ఆ రైస్ అనమాట. సో రైస్ చూసారా ఎంత తక్కువ పెట్టుకున్నాను. సో ఇలా మీరు కనుక ప్లాన్ చేసుకొని కనుక తింటే సూపర్గా వెయిట్ లాస్ అయిపోతారండి. దీంతోపాటు కొంచెం వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసి ఇంకా మంచిగా వెయిట్ లాస్ అయిపోతారు. సో ఒకసారి షూర్గా ట్రై చేయండి. మనం రైస్ ఒక కూర ఒక రైస్ పెట్టుకొని తింటే చాలా రైస్ తినేస్తామండి. అందులో కొంతమంది కూర చాలా పలుచ కలుపుకొని తింటారు. సో అలా కాదు, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఒక రోటీ కూడా పెట్టుకోండి, ఎందుకంటే రైస్ బదులు రోటీ తింటే మనకు కొంచెం పొట్ట నిండిన భావన వస్తుంది. మధ్యలో ఇంకా మనకేమీ ఆకలేదండి, కర్రీస్ కొంచెం ఎక్కువగా పెట్టుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి కాకరకాయ. సో మీకు అర్థమైందా నేను ఎందుకు ఇంత కష్టపడి ఇదంతా చేస్తున్నానో, నా అన్నీ మర్చిపోవడానికి మంచిగా.
అమ్మ నా పెన్సిల్ ఎక్కడుంది?
యోమిక్ అదిగో ఇదిగో ఇదిగో నాన్న గగన్, ఇదిగో పెన్సిల్, ఇదిగో
చేయమంటే చేయమంటే.
నేను చేస్తాను నాన్న, పద, నాకు అయిపోతుంది వర్క్, అయిపోయాక నేను వస్తాను, మీరు నన్ను డిస్టర్బ్ చేయకూడదు.
సరే, కొంచెమేనా?
కొంచెమే వెళ్ళు. ఏం నాన్న, ఏమి ఏమి చెప్పు. ఇలా పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని తింటే పొట్ట నిండిపోయిద్దండి, నాలుగైదు రకాలు పెట్టుకుంటే. ఓయ్ తల్లి, ఏం కావాలి? పా కావాలా? ఇస్తా ఇస్తాను పద, ఇస్తా పద, బాటిల్ తీసుకొనిరా. యోమికకి పాలు కావాలంట, తీసుకొచ్చి చెప్తుందమ్మ నాకు పా కావాలి పా కావాలి అని. పా అని అంటదండి పాలుని. కాలుతని, ఏ కాలుతని కాలుతని, అమ్మో కాలుతని, కా కా కా. సో అట్లా మిక్స్ చేసుకొని తినండి, మంచి టేస్టీ ఉంటుందన్నమాట. నేను ఎలాగైతే చెప్తున్నానో అలానే తీసుకోండి. ఇలా తీసుకుంటే మీకు పక్కా మంచి రిజల్ట్ వచ్చేస్తుందండి. వన్ మంత్లో ఖచ్చితంగా ఒక ఐదు కిలోలన్నా తగ్గిపోతారు. అంటే మంచిగా పుష్టిగా తింటా తగ్గడం అంటే ఇదే అండి. ఒక మీల్ మిస్ చేస్తామన్నమాట మనం, రోజుకు మూడు సార్లు తింటాం కదా, ఒక మీల్ అయితే మిస్ చేస్తాం. ఇప్పుడు చూడండి గిన్నెలు అవన్నీ ఎలా పగలగొడుతుందో. సో ఇట్లాగా అంత టైం అంతా అయిపోయిద్ది, నేను ఫుడ్ తినేసరికి సెవెన్ అయిపోయిద్దండి. సెవెన్ కానీ సిక్స్ కానీ అయిపోయిద్ది. ఇంకా ఆ తర్వాత వీళ్ళిద్దరికి పెడతాను. వీళ్ళిద్దరికి పెట్టిన తర్వాత వీళ్ళిద్దరికి మళ్ళీ స్నానాలు చేపిస్తాను. స్నానాలు చేపించిన తర్వాత పాలు వస్తే పాలు కాచేసి ఇంకా నేను వీళ్ళకి పాలు ఇచ్చేసి ఆరపెట్టి పాలు ఇచ్చి బెడ్ మీదకి తీసుకెళ్ళి పడుకోబెడతాను అనమాట. కబుర్లు చెప్తా పడుకోబెడతాను. వీడు కొంచెం Chapathi మిగిల్చాడు గగన్. <chuckles> Chapathi మిగిలిస్తే ఇంకా నేను నేను అన్నం తిన్న తర్వాత స్వీట్ తినే అలవాటు ఉందండి కొంచెం నాకు. సో చూసారా, ఈజీగా కూడా వెయిట్ ఇలా కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. హెల్దీ ఫుడ్ తింటూ మీరు చికెన్ బదులు మటన్ కూడా తినొచ్చండి. ఏమంత పెద్ద ప్రాబ్లం ఏం కాదనమాట. మీకు మటన్ తింటే ఇంకా మంచిదండి. రైస్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదన్నమాట. అలానే రోటీలు కొంచెం ఎక్కువ కర్రీస్ తీసుకోవడం, రెండు మూడు రకాలు పెట్టుకోవడం అలా కూడా ట్రై చేయండి. యోమికి ఏం చేస్తుందో చూపిస్తాను రండి. చాలా ఫన్నీగా చేస్తూ ఉంటుంది అసలుకి.
అమ్మా ఏం చేస్తున్నావు?
దాని చేష్టలు ఎలా ఉంటాయంటే నేను ఇందాక చెప్పాను కదా, అదిగోండి చూడండి కూర్చుందా. ఈ సోఫాలు చూడండి ఎంత దారుణం చేశారంటే, పోనీలేండి ఇంకా నేను కొనదలుచుకోలేదనమాట.
నీళ్ళు తాపు, నీళ్ళు తాపు బొమ్మకి,
ఇది ఎప్పుడైతే పెద్దదయిద్దో అప్పుడే కొందామని డిసైడ్ అయ్యానండి. ఇవి ఇంకేదన్నా అఫ్కోర్స్ ఇంకెప్పుడన్నా మారు లైఫ్ కొంచెం మారుతుంది అన్నప్పుడు ఇంక ఇది ఎవరికన్నా ఇచ్చేయడమో లేకపోతే బయట పడేయడమో అంతే జరుగుతుంది. కానీ ఇంక మామూలుగా అయితే ఇది మళ్ళీ వేరే చోట షిఫ్టింగ్ అదంతా ఏం కాదు.
బొమ్మకి బొమ్మలు తాపు
ఇంకేదో ఉన్నాం కాబట్టి కూర్చుంటున్నాం కాబట్టి కూ యూజ్ చేస్తున్నాము.
బొమ్మకి.
యోమిక అంత వాటర్ చూడండి, బొమ్మకు వాటర్ వేస్తుంది చూడండి, వాటర్ పెడుతుంది. అది బొమ్మకు కొంచెం వాటర్ వేస్తుంది, అది కొంచెం వాటర్ తాగుతుంది. సో దాని చేష్టలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి, క్యూట్గా ఉంటాయండి. యోమిక అంతా అసలుకి నేను అలా చూసి ఉండిపోతా ఉంటా అనమాట. సో ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, గుడ్ నైట్ అండి, టేక్ కేర్, బాయ్.